మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వీళ్ళకి రాజ్యపూజ్యము అవమానాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ప్రధానంగా మనం సంవత్సరం మొత్తానికి కూడా నాలుగు గ్రహాలను చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అవే గురు, శని, రాహుకేతువులు. ఎందుకంటే ఇవి ఒకే రాశిలో ఎక్కువగా సంచారం చేస్తూ అంటే ఎక్కువ కాలం సంచారం చేస్తూ ఉంటాయి కాబట్టి సో వీటిని ఆధారంగా చేసుకుని ఈ ద్వాదశ రాశుల వారికి కూడా శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. మకర రాశి మకర రాశి వారికి చూసుకున్నప్పుడు ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి వస్తాయి. మకర రాశి వాళ్ళకి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు కానీ చూసుకుంటే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్య నాలుగు, అవమానం ఐదు. ఈ సంవత్సరంతో వీళ్ళకి ఏళ్ళనాటి శని వెళ్ళిపోయింది. గత కొంతకాలంగా వీళ్ళకి ఏదైతే శని యొక్క ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావం వీళ్ళకి తొలగింది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి గురువు కూడా మే పద్దెనిమిది నుండి షష్టమ స్థానమైన మిథున రాశి యందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. అలాగే ఎక్కడ అలా ఉన్నాడు, ఆయన మంచి అవకాశాలు ఇస్తాడు, సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి. సంవత్సరం అంతా కూడా శని తృతీయ స్థానం అందు సంచారం చేస్తూ ఉన్నాడు. అలాగే రాహుకేతువులు కూడా వీళ్ళకి ముఖ్యంగా ఈ ధనస్థానం ఉంది, అంటే ద్వితీయ స్థానం అందు సంచారం, అలాగే ఆయన అష్టమ స్థానం అందు సంచారము అనేది జరుగుతోంది. కాబట్టి ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళకి ఏనాడు శని ప్రభావం అనేది తగ్గింది కాబట్టి ముఖ్యంగా సమాజపరంగా మంచి కీర్తి గౌరవాలు పెరుగుతాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఎవరైతే ఇన్నాళ్ళు శ్రద్ధ తగ్గిందో ఆ శ్రద్ధ పెరుగుతుంది, మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి పోటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. చదువు అయిన వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగాలు రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ప్రతి పనిని కూడా కాస్త వివేకంతో ఎక్కువగా చేయడం అనేది జరుగుతుంది. అంటే గత కొంతకాలంగా ఏవైతే వీళ్ళకి సరైన ఆలోచనలు రాకపోవడం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ఇలా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగి కాస్త మంచి వివేకంగా ప్రతి పనిని కూడా ముందుకు తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. సమాజపరంగా కూడా కీర్తి గౌరవాలు, ఎవరైనా కాస్త ఈ సమాజపరంగా చేసే ఉద్యోగాల్లో కానీ లేకపోతే సేవాభావంతో ఉన్న వాళ్ళు ఉండడం కానీ ఉంటే పది మంది యొక్క ఆదరణ పొందడం అనేది మకర రాశి వాళ్ళకి జరుగుతుంది. అలాగే శత్రువులపై విజయం సాధిస్తారు. అలాగే కుటుంబ వృద్ధి ఉంటుంది. కుటుంబ పరంగా సంతోషంగా గడుపుతారు. ఖరీదైన వస్తువులు, ఖరీదైన కార్లు కొనడము, లేకపోతే ఏదైనా వాహనాలు కొనుగోలు చేయడం, గృహం కొనుగోలు చేయడం, ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఇక్కడ విద్య, ఉద్యోగం, వైద్యం ఇలాంటివి ఏవైతే పోటీ పరీక్షలు ఉన్నాయో వాటికి సంబంధించిన ఇంజనీరింగ్ కానీ వీటిలో మంచి విజయం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే గత కొంతకాలంగా అధికారుల యొక్క ఒత్తిళ్ళు, ఉద్యోగాల్లో మా స్థిరత్వం లేని మార్పులు, లేకపోతే ఉద్యోగాల్లో జీతం పెరగకు అంటే జీతం పెరగకుండా ఉండడం ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా ఏర్పడే సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సంవత్సరం నుండి తొలగిపోవడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ కొంత చిన్న చిన్న సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. అనారోగ్య సమస్యల్లో కూడా చిన్న చిన్న ఉంటాయి కాబట్టి కాస్త సమయానికి భోజనం చేయడం, నిద్రపోవడం అనేది మంచిది. అలా చేయకపోతే కాస్త ఈ అల్సరు, అజీర్ణము ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, ఆర్థిక మార్గాలు పెరుగుతాయి. అలాగే అవివాహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వివాహం అయ్యే సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే ఏవైనా ఒక నిర్ణయాలు తీసుకునేటప్పుడు, అంటే వ్యక్తిగతమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండండి. ఎందుకంటే దీంతోపాటు శత్రువులు కూడా పెరుగుతారు కాబట్టి కొంచెము అంటే శత్రువుల్ని కూడా దృష్టిలో పెట్టుకుని, సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి. అలాగే వృత్తిపరంగా, వ్యాపారపరంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగ విషయాల్లో పదోన్నతులు ఉంటాయి. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కాస్త దృష్టి పెడితే మాత్రం ఆరోగ్య సమస్యలు తొలగుతాయి. విదేశీయానము ఇలాంటి అవకాశాలు వచ్చే అవకాశం. విద్యార్థులు కూడా దూర విద్య, విదేశీ విద్య ఇలాంటివి ఏవైనా కృషి చేసే ఉంటే అవన్నీ కూడా పెరుగుతాయి. అలాగే తృతీయ స్థానం శని సంచారం, ఎప్పుడైతే వీళ్ళకి ఏనాడు శని వెళ్ళిపోయిందో అనుకూలమైన ఫలితాలు, అత్యంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. అది కూడా ఎలా వాళ్ళకు అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సంవత్సరం అంతా కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు పొందుతాయి. వీళ్ళ ఉద్యోగం, వ్యాపారం, వృత్తి, విద్య మొత్తం అన్ని విషయాల్లో స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఎవరికైనా సరే అనుకూలమైన ఫలితాలు. అలాగే ఉద్యోగాలు, బదిలీలు, బదిలీల్లో కూడా మంచి హైక్ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే సొంత మతాలు ఉన్నాయో వారి యొక్క మత సిద్ధాంతాన్ని నమ్మడం, గ్రంథపారాయణలు చేయడం ఇలాంటివి కూడా ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే చిన్న చిన్న సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం ఇలాంటివి కూడా ఉంటాయి. సంతానపరంగా కావచ్చు, భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, కుటుంబ విషయాల్లో కావచ్చు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే గత కొంతకాలంగా ఏవైతే విజయాలు సాధించలేకపోతున్నారో వాటిల్లో విజయాలు సాధించడం, వ్యవహారపరంగా కాస్త చిక్కులు గత కొంతకాలంగా ఏవైతే ఏర్పడ్డాయో వాటిని చిక్కుల నుండి నెమ్మదిగా బయటపడడం, కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్లో ఇలాంటివి ఏవైనా న్యాయపరమైన విషయాల్లో సరి అయిన న్యాయం జరగకపోయి ఉంటే అవన్నీ కూడా న్యాయం జరిగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. అయితే ఈ రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో రాహు యొక్క సంచారం అనేది ఉంది కాబట్టి ప్రతి అంటే ఏదైనా మాటలు అంటే వాక్ స్థానంలో ఉన్నాడు కదా, కాబట్టి మాయాకారకుడు కాబట్టి ఏదో రకంగా బిమ్మిని తమ్మి తమ్మిని బిమ్మైనా సరే చేసేసి వాక్ దాని ద్వారా అంటే వీళ్ళ యొక్క వాక్శక్తి ద్వారా వాళ్ళని ఏదో రకంగా వాళ్ళకి కావాల్సిన పని చేయించుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రజల్ని ఆకట్టుకునే సిద్ధాంతం అనేది వీళ్ళు బాగా చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఆహార నియమాలు ఇవన్నీ కూడా పాటించాలి, లేకపోతే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తప్పనిసరిగా శరీరానికి ఏది అయితే ముఖ్యమో అలాంటి ఆహారాన్ని స్వీకరించడం ద్వారా అనుకూలంగా ఉంటుంది. అలాగే కేతు అష్టమ స్థానంలో ఉంటాడు కాబట్టి కాస్త కంపల్సరీగా గణపతి ఆరాధన అనేది చాలా అవసరం వీళ్ళకి. ఈ సంకష్టహర చతుర్థులు అవి ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా పాటించాలి. కాస్త ఒక్కోసారి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి, దాంతోపాటుగా ఆరో ఈ యొక్క ధనపరమైన ఖర్చులు ఎలా ఉంటాయో దానికి తగ్గ లాభాలు కూడా అలాగే ఉండడం అనేది ఉంటుంది. అలాగే కాస్త మధ్య మధ్యలో ఈ యొక్క జ్వరాలు, కాస్త కొద్దిగా వాతం చేయడం ఇలాంటివి ఉంటూ ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. ప్రతి పనిలోనూ కూడా విజయం సాధిస్తారు. అలాగే ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యంగా ప్రతి పనిని కూడా చాలా ఖచ్చితంగా ఈ పనిని నేను చెయ్యాలి అని అనడం, ప్రతి వాదన్ని కూడా ఖండించడం, గతంతో పోలిస్తే ప్రతి పనిలోనూ కూడా కాన్ఫిడెన్స్ పెరగడం, అవి ఉద్యోగస్తులు కావచ్చు, అంటే వాళ్ళు టీచర్లు కావచ్చు, సినీ కళ రాజకీయ రంగాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మంచి విజయాన్ని సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ రాశి వారికి కానీ చూసుకున్నప్పుడు గణపతి ఆరాధన అనేది ఎక్కువగా చేయాలి. అలాగే వీళ్ళు అమ్మవారి యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు కూడా తులసి దళాన్ని సమర్పించడం, తులసి దళాన్ని సమర్పించి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వడం ద్వారా ఏవైతే ఆర్థిక మానసిక పరిస్థితులు చుట్టుపక్కల ఏవైతే కొంత కేతు ప్రభావం వల్ల కావచ్చు, కొంత ఈ యొక్క రాహు వల్ల కావచ్చు, ఇవి ఏర్పడతాయి. ఇవన్నీ తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కేతుకు సంబంధించిన ధాన్యాన్ని, రాహువుకు సంబంధించిన ధాన్యాన్ని కూడా గోవుకి తినిపించడం ద్వారా కొన్ని సమస్యలు అనేవి తీరుతాయి. కాబట్టి ఇలాంటి పరిహారాలు పాటించడం ద్వారా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి ఎదురయ్యే ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు తగ్గి ఈ సంవత్సరం అంతా కూడా విజయపదంలో ముందుకు వెళ్ళడం, అందులో వీళ్ళకి ఏనాటి శని యొక్క ప్రభావం అనేది తగ్గింది కాబట్టి మరింత రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఆదాయ వ్యయాలు, అలాగే మనము రాజ్యపూజ్యము అవమానాలు, వీటికి సంబంధించిన పరిహారాలు, అంటే ఏ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఎటువంటి ఫలితాలు పొందుతారు, అంటే మంచి ఫలితాలు ఎలా పొందుతారు అనే విషయాన్ని మనం ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం. అయితే ఎప్పుడూ మనం చెప్పుకునేదే ఈ ఉగాది ఫలితాలు అనేవి కేవలం మనకి వర్తమానం ప్రకారం అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన ఫలితాలు మాత్రమే. మనకి వ్యక్తిగత ప్రతి వ్యక్తికి కూడా తన పుట్టిన సమయానికి సంబంధించి ఒక జాతక చక్రం ఉంటుంది. ఆ వ్యక్తిగత జాతకానికి సంబంధించి రిజల్టు దీంతో కంపేర్ చేయడానికి ఉండదు. ఇది మనకి ఈ గోచార ఫలితాలు గోచార ఫలితాలే మనం పుట్టిన సమయానికి ఉన్న జాతక ఫలితాలు అంటే వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఫలితాలు రెండు కాస్త కొంచెం వేరుగా ఉంటాయి. కాబట్టి ఈ రెండింటినీ కూడా మనం సమన్వయం చేసుకుని ఈ అంటే ఈ పుట్టిన సమయానికి ఉన్న జాతకం జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ ఇవన్నీ చూసుకోవాలి. అలాగే ఈ వర్తమాన ప్రకారం అంటే ఈ మనం ఈ సంవత్సర ఫలితాలను కూడా చూసుకుని ఏ సమయానికి ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చెయ్యకూడదు, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవడం ద్వారా మనకు వచ్చే నష్టాన్ని తగ్గించుకుని, అలాగే మనకి ఎక్కడైతే ఏ వ్యాపారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ సమయంలో మనం ఈ పనులు చెయ్యొచ్చా చెయ్యకూడదా, దీనివల్ల మనకి అవమానం ఎంత, నష్టం ఎంత, ఇలాంటివన్నీ కూడా మనకి ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా మనం పరిశీలనలోకి తీసుకోవడం ద్వారా సరైన ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వ్యక్తిగత జాతకాలకు ఎవరైనా కావాలి అనుకుంటే మాకు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా మీ యొక్క వ్యక్తిగత జాతక ఫలితాలు కూడా మీరు తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు మావి మరిన్ని వీడియోలు మీకు కావాలని కోరుకుంటే నోటిఫికేషన్ ద్వారా బెల్ ఐకాన్ చేయడం ద్వారా మీకు మావి మరిన్ని నోటిఫికేషన్స్ రావడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.